ముత్యం లాంటి అన్న, ఎందుకంటే అన్న మనకు మన మందిరానికి ఇది రెండోసారి రావడం, ఎందుకంటే నాకు నాకు మా సంఘం తరపున అన్న దేవుని నామానికి అలాగనే మీకు తీసుకోడు. అటువంటి ఒక అన్న మరి మన ముందు దేవుడు నిలబెట్టినాడు. మరి అదే కోరిక, ఇంతకంటే ఇక మించింది ఏం లేదు. నేనేం మరి అందరూ ఎందుకంటే మా మాట విని కూడా కాళ్ళ కొరకు నాయకుల కొరకు ప్రార్థన చేయమన్నావు తండ్రి. నాయన నీ దాసుల కొరకు ప్రార్థన చేస్తున్నా ప్రభా. నాయన అంచెలంచెల ప్రభా నాయన అభివృద్ధి చెందుటకు సహాయం దయచే ప్రభా. నాయన ఇదో ప్రభా నన్ను తనకు సతీమణి ప్రభా తనకిద్దరు ఆశీర్వదించండి ప్రభా. తన పిల్లలకు కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. నీ పరలోకమైన దీవెనలు దేవుడా అయ్యా అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని నాయన అన్నకు నాయన ఇదిగో ప్రభ ఇచ్చిన నాయన మండలాలు ప్రభ నాయన ఏసయ్యా అన్న కావాల్సిన ప్రభా నాయన నీ పరలోకమైన జ్ఞానాన్ని మీరు దయచేయండి అన్న. అధికారులను మొదలుకుంటే.
ప్రేమ అనురాగంతో ఆ యేసయ్య ఆశీర్వాదం పొందాలని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. హల్లెలూయా, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. Thank you.
Okay, దయచేసి ఆ, రాజుల కొరకు.
కాల సమయంలో పండగ సందర్భంలో ఈ క్రిస్మస్ వేడుకలు జరిగించుకుంటున్న ఈ సందర్భంలో మరి ఎమ్మెల్యే గారిని మా మధ్యకు నడిపించినందుకు నీకు వందన.
అనేక రకాలుగా ప్రజలకు చేస్తున్నారు తండ్రి. తను ఏ కుటుంబం వెళ్ళినా వారు సేవ కోరుకున్న వారు ఈ యొక్క తన నియోజకవర్గంలో ఉన్నారు. వారిని ఆ విధంగా ఆశీర్వదించి దేవా మీరు ఎమ్మెల్యేగా చేసిన విధానం బట్టి వందనాలు. రానున్న కాలంలో వీరిని మేము మంత్రులుగా చూడాలని మేము ఆశపడుతున్నాం. ఇది గొప్ప మందిరము.
హల్లెలూయా. మంచి శుభదినం. ప్రేమ, దయ, జాలి ఇవన్నీ కలగొలుపుతున్నాయి మన యేసయ్య. ఆ స్వామివారి ఆశీస్సులతోటి మీ కుటుంబాలన్నీ చల్లగా చూడాలా స్వామి అని చెప్పి గత సంవత్సరం మీరంతా కూడా ప్రేమాప్యాయతోటి నన్ను ఇక్కడికి ఆహ్వానించి మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఆ యేసయ్య ఆశీర్వాదంతో మన ప్రాంతం అంతా అభివృద్ధి కావాలి. మీరు ప్రతి ఆదివారం చేసే ప్రార్థన వల్ల, ఆ యేసయ్య కరుణ వల్ల ఇంకా దినదినాభివృద్ధిగా మీ కుటుంబాలు, ఈ ఆలయ ప్రజలంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి మన పాస్టర్ గారు చేస్తున్నటువంటి ప్రార్థన నిజంగా కూడా చాలా గొప్పది. దాంట్లో భాగంగా ముందుగా మీ అక్కడ యాదగిరిగుట్టకే రావాలని చెప్పి ఇంకా ఏడు మండలాలు ఉన్నా నా కోసం కష్టపడి ఇక్కడ మా క్రైస్తవ సోదరులంతా కూడా మీ బిడ్డగా ఆ రోజు గెలిపించారు కాబట్టి మొదటగా ఈడికే రావాలని చెప్పి ఈ చర్చికి రావడం జరిగింది. నిజంగా కూడా ఆ యేసయ్య ప్రవచనాలు కానీ ఆయన ఆశీర్వాదం, ఎవరైనా ద్వేషించినా శిక్షించినా ప్రేమించే గుణం ఉండాలనే ఒక లక్ష్యంతో దయామయుడు మన యేసయ్య. అది కూడా మా గొర్రెల కాపరి దాంట్లో జన్మించింది కాబట్టి మీకు మాకు అనుబంధం ఎక్కువ ఉంటుంది. నేను కూడా గొర్రెలు కాసిన చిన్నప్పుడు గొర్రెలు కాసిన ఆ స్థలంలోనే జన్మించిన మన యేసయ్య కాబట్టి మీకు మాకు దగ్గర సంబంధం. అందుకే ప్రతి క్రిస్మస్ నాడు మీతో గడపడం నిజంగా కూడా చాలా ఆనందం, చాలా సంతోషం. ఆ ఆశయ ఆశయాలతో ఇంకా కూడా ఆలయం అభివృద్ధి చెందాలని చెప్పి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఆ ప్రభు ఆశీస్సులతోటి తప్పకుండా వచ్చే సంవత్సరం వరకు ఆ రెండు వందల జాగాలో ఒక బిల్డింగ్ మంజూరు చేస్తా అని చెప్పి మాటిస్తూ, మీకు ఇంకా కూడా అన్ని వసతులు కల్పించడం కోసం ఈ ప్రభుత్వం యేసయ్య ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఒకసారి మీ అందరి దగ్గర ఆ యేసయ్య ఆశీర్వాదంతో ఇంకా కూడా అందరం మీ కుటుంబాలు, మీ పిల్లలు చల్లగా ఉండాలి, ఆ యేసయ్య కరుణ దయ ఉండాలని కోరుకుంటూ హల్లెలూయా.